ఏపీలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్ల కోసం నేటి నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. ఈ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పింఛన్లు అందించనుంది. ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ అందించేలా ఈ కేటగిరీని తీసుకొచ్చింది. గత ఏడాది నవంబర్ నుంచే దీన్ని అమలు చేస్తుంది. లబ్ధిదారులకు 4,000 చొప్పున ఇస్తుంది ప్రభుత్వం. అంతకుముందు 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పెన్షన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ తాజాగా ఆదేశాలిచ్చింది. అర్హులైన మహిళ భర్త మరణ ధృవపత్రంతో పాటు తన ఆధార్ కార్డు, ఇతర వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాల్సి ఉంటుంది. ఇక శుక్రవారం నుంచే ఈ వివరాలు స్వీకరించనున్నారు. అర్హులు ఈ నెల 30 లోపు ఈ వివరాలు సమర్పిస్తే మే 1న పెన్షన్ డబ్బులు తీసుకోవచ్చు. ఆలోపు నమోదు చేసుకోలేని వారికి జూన్ 1 నుంచి చెల్లించనున్నారు. ఇక తాజాగా నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్లతో అదనపు భారం పడనుంది. ఇక ఏపీలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్ల కోసం నేటి నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఈ రోజు నుంచి ఏపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున అదనపు పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే స్పౌజ్ పెన్షన్లకు సంబంధించినంత వరకు కూడా దరఖాస్తుల సేకరణకి చర్యలు చేపట్టింది. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా స్పౌజ్ కేటగిరీ కింద దాదాపుగా 89,788 మందిని అర్హులుగా గుర్తించారు. ఇప్పటికే పెన్షన్ తీసుకునే వారు భర్త చనిపోతే తదుపరి నెల నుంచి కూడా పెన్షన్ అందేలా చర్యలు చేపట్టారు. నెల 31లోగా వివరాలు సమర్పించాలి. జూన్ 1 నుంచి కూడా పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాల్లో కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దాదాపుగా 1,00,000 మంది వరకు కూడా పెన్షన్లు ఇస్తారనేటువంటి ఒక అంచనా ఉంది. దీనికి సంబంధించి దరఖాస్తుదారుల నుంచి ఇచ్చినటువంటి అభ్యర్థులు అదేవిధంగా రిక్వెస్ట్లను పరిశీలించేందుకు కూడా ప్రత్యేకంగా అధికార యంత్రాంగం దృష్టి అందులో భాగంగానే ఈ రోజు నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. ఈ నెలాఖరు వరకు దరఖాస్తులు స్వీకరించిన తర్వాత వాటిని స్క్రూటినీ చేసి అర్హులైన వారందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెద్ద ఎత్తున పెన్షన్లకు సంబంధించినటువంటి దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు వెళ్లేందుకు చర్యలు చేస్తుంది.
right Harish, thank you.